Tirumala laddu వివాదం తరుణంలో మాజీ మంత్రి రోజా తీరు మరోసారి రచ్చరచ్చ అవుతుంది. లడ్డు రగడలో తప్పు ఎవరిదంటూ రోజా తన యూట్యూబ్ ఛానల్లో నిర్వహించిన పోల్లో వైసీపీకి వ్యతిరేకంగా ఫలితం వచ్చింది. మెజార్టీ అభిప్రాయం ప్రకారం జగన్దే తప్పని ఫలితాల్లో తేలింది. దీంతో కంగుతిన్న రోజా తన యూట్యూబ్ ఛానల్ ను డిలీట్ చేశారు. అంతేకాదు, అది తన యూట్యూబ్ ఛానల్ కాదని వివరించారు. ఈ అంశంపై జనసేన నేత కీర్తన తనదైన శైలిలో ఫైర్ అయ్యారు. వైసీపీ సమయంలో తిరుమలలో రోజా ఇష్టరాజ్యంగా వ్యవహరించారని ఆరోపించారు. ఈ అంశంపై జనసేన నేత కీర్తనతో మా తిరుపతి ప్రతినిధి వర్మ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం రాష్ట్రంలోనూ దేశంలోనూ తిరుమల లడ్డు సంబంధించిన అంశం వివాదాస్పదంగా మారిన నేపథ్యంలో దానిపైన చర్చ జరుగుతోంది. దీనిపైన ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిట్ నియమించింది. అలాగే గతంలో దోషం నివారణ కోసం శాంతి హోమాలు లాంటివి కూడా తిరుపతి ఆలయంలో కూడా నిర్వహించడం కూడా జరిగింది. మరోవైపు జనసేన ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ ఏదైతే ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు సంఘీభావ దీక్షలు కూడా చేపడుతున్నారు. తిరుపతిలో కూడా జనసేన నాయకులు దీక్షలు చేస్తున్నారు. మరోవైపు ఈ అంశం పైన మాజీ మంత్రి రోజా చేసిన వ్యాఖ్యలు కూడా దుమారం రేపుతున్నాయి. ఆమె తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏదైతే ఒక ఎగ్జిట్ పోల్ పెట్టారో, ఎవరైతే ఈ లడ్డు సంబంధించి ఈ దీనికి సంబంధించిన అంశంలో దో ఎవరిది వైఫల్యం అంటే దాన్ని ఎగ్జిట్ పోల్స్లో ఎక్కువగా ఆ వైఫల్యాన్ని వైసీపీ పైనే ఎగ్జిట్ పోల్స్లో రిజల్ట్ వచ్చిన నేపథ్యంలో ఆ యూట్యూబ్ ఛానల్ కూడా రోజా డిలీట్ చేయడం కూడా ప్రస్తుతం మరో చర్చనీయాంశంగా ఇది ఒక సోషల్ మీడియాలో కూడా ఒక ట్రోల్కి కూడా కారణమవుతుంది. ఇంతకీ మనతో పాటు జనసేన నాయకురాలు కీర్తన గారు ఉన్నారు. ఈ రోజా అంశం పైన, లడ్డు అంశం పైన ఆమె ఏం చెప్తారో ఒకసారి విందాం. మేడం చెప్పండి, ఏదైతే ప్రస్తుతం లడ్డు ఇష్యూ జరుగుతుంది, ఈ సమయంలో రోజా గారు చేసిన వ్యాఖ్యలు కానీ, ఆ తర్వాత ఆమె యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేయడం కానీ, ఇవన్నీ ఎలా చూడాలి?
రోజాకు భయం వచ్చింది. ఎందుకంటే అవాస్తవాలను ప్రజల్లోకి బలంగా తీసుకుపోయే వాయిస్ తంది. గత ఐదేళ్లుగా ఎలా ఎంత అన్యాయంగా, ఎంత అక్రమంగా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ మహిళల్ని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తొత్తుగా ఉంటూ ఎలా మాట్లాడిందో మా మీ అందరూ మీరు చూసే ఉన్నారు. ఆమె అహంకారాన్ని దేవుడు ఈరోజు అంచాడు. కానీ ఇంకా కొద్దిగా ఏదో ఉంటుంది కదా, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టు కదా, సో అట్లాంటి అహంకారంతో నిన్న కూడా ఏదో మాట్లాడింది మీరు నిన్నాను. కానీ ఈ పోల్ ఏదైతే జరిగిందో తన ఛానల్లో, సొంత ఛానల్ అది, గత ఐదేళ్ళుగా మేము చూస్తున్నాం, అది ఫాలో అవుతున్నాం కూడా. ఈరోజు సడన్గా ఆమె ఆమె ఛానల్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, ఈమెకు వ్యతిరేకంగా, పవన్ కళ్యాణ్ గారికి, సిబిఎన్ గారికి మద్దతుగా పోలింగ్ రాగానే ఇంకా భయపడి డెలీట్ చేసుకొని అది బుకాయించుకోవడం కోసం నా ఛానలే కాదని చెప్పుకునే సిగ్గులేని జీవితం అయితే మాది కాదండి. ఎంత సిగ్గులేని బ్రతుకు బతుకుతుంది జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ రోజా కానీ సిగ్గు లేదని చెప్పాలి. ముందు ప్రాయశ్చిత దీక్ష చేయాల్సిన ఫస్ట్ పర్సన్ అయితే రోజా. ఎన్ని వందల దర్శనాలు చేయించుకునిందో, ఎంతమందిని తీసుకుపోయి దర్శనాలు చేయించిందో. ఈరోజు ఇంత అక్రమం స్వామివారి సన్నిధిలో జరిగిందంటే నిజంగా నువ్వు బాధపడాలి, చింతించాలి. సిగ్గు లేకుండా నీ పార్టీని సమర్థించుకుంటూ వస్తూ స్వామివారికి అన్యాయం చేస్తున్నావంటేనే ఫస్ట్ శిక్ష నీకే పడుతుంది రోజా గారు, గుర్తుపెట్టుకోండి.
ఎలా చూడాలండి రోజా గారి వ్యాఖ్యలు కూడా మొన్న మనం చూసాం. మనం కూడా ఆమె కూడా లడ్డు సంబంధించి కూడా మొత్తం ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది. గతంలో తాము చాలా అదే నియమ నియమాల ప్రకారమే ముందుకు వెళ్ళాం. కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుంది. ఏదైతే జగన్ గారిని దుష్ప్రచారం చేయడంతో పాటు డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పి ఆమె ఆరోపిస్తున్నారు.
డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఏంటో రోజా గారిని చూసి మేము గతంలో నేర్చుకున్నాం. అసెంబ్లీ సాక్షిగా మహిళల కోసం గన్ను కన్నా ముందు జగనన్న వస్తాడని చెప్పి ఇప్పుడు ఆ గన్ను ఎక్కడో జగనన్న ఎక్కడో అడ్రస్ లేకుండా వీళ్ళందరూ పక్కకు పోయారు. ఇప్పుడు రోజా గారిని నేను స్ట్రైట్ ఫార్వర్డ్ ఒకే క్వశ్చన్ అడుగుతాను, మీ హయాములో ఎవరైతే టెండర్లు పాడారో వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన నెయ్యినే మేము శాంపుల్ తీసాం. మా ప్రభుత్వంలో మేము ఇచ్చిన వాళ్ళ దగ్గర శాంపుల్స్ ఎత్తి తీయలేదమ్మా. పాలక మండలి ఏర్పాటైన తర్వాత మీ కరుణాకర్ రెడ్డి గారు ఆ చైర్మన్ నుంచి పక్కకు తప్పుకున్న తర్వాత శాంపిల్స్ జూలై పదిహేడు పంపించాం, ఇరవై నాలుగు రిపోర్ట్ వచ్చింది. సో మేము బేరీ చేసుకొని ఏమేమి తప్పులు జరిగాయి, ఇంకా ఎక్కడ తప్పులు జరుగుతున్నాయని కన్ అన్నీ ఒక లిస్ట్ అవుట్ చేసుకోవడానికి టైం పట్టింది. సో అందులోనే ప్రాసెస్గా మేము మార్చేసాం. సో శాంపిల్స్ అనేవి మీరు ఎవరైతే ఏఆర్ ఫ్యాక్టరీకి ఇచ్చారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నవే. నీకు అన్నీ తెలిసి నువ్వు బుకాయిస్తే నిద్రపోతున్నాను లేపగలుగుతాను, నిద్ర నటిస్తున్న నేను లేపలేను కదా. సో వాస్తవాలు ఇంకా బయటకు వస్తాయి. నీ అక్రమాలు, నీ దందాలు ఆడుకుందాం ఆంధ్రాతో కావచ్చు, దర్శనాల పేరుతో నువ్వు చేసిన మోసాలన్నీ బయట తీస్తాం, వదిలిపెట్టలేదండి రోజాను మాత్రం.
అంటే తిరుమల పవిత్రత ఇప్పుడు దెబ్బతీశారు కూటమి నేతలు అని ఆమె ఆరోపిస్తున్నారు. తిరుమల గతంలో అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పవిత్రత కాపాడడం, ఇప్పుడు మాత్రం అది కావాలని ఉద్దేశపూర్వకంగా దుష్ప్రచారం చేస్తున్నారు అంటున్నారు. ఏం ఏం చెప్తారు?
తిరుమల స్వామివారి సన్నిధిలోని దర్శనం చేసుకొని వచ్చి నిమిషాల గడువు ఉండదు నీ నోట్లో పెనాలెస్ గడగాలి ఏం గడగాలి నాకు తెలియదు, కానీ స్వామివారి ముందే రాజకీయాలు మాట్లాడతావు నువ్వు. స్వామివారి సన్నిధిలోనే ఆయన గర్భగుడికి ముందరే వచ్చి రాజకీయాలు మాట్లాడతావు, వ్యక్తిగత విమర్శలు చేస్తావు. అప్పుడే మన ప్రతిష్ట భంగంగా ఉంది. ఈ రోజు నువ్వు చేసిన తప్పులు మేము ఎండగడితే ప్రతిష్ట భంగం అవుతుందా? నువ్వు చేసిన అరాచకాల గురించి, అక్రమాల గురించి నగరి ప్రజలు మాట్లాడతారు. అండ్ వన్ మోర్ థింగ్, ఏదైతే స్వామివారి సన్నిధిలో ఊంజల సేవ చేస్తారో అటువంటి ఏరియాస్లో మీరు వచ్చి ఏం మాట్లాడతారు? మీ మీ ఫోటోగ్రాఫర్ మెడలో సిలువ ఉంటుంది. నీ ఫోటోగ్రాఫర్, నీ పర్సనల్ కెమెరామ్యాన్స్ మెడలో సిలువలు వేసుకొని ఎట్లా వస్తారు? మామూలుగా వెహికల్ పైన స్టిక్కర్ ఉంటే తీసేస్తారే, మళ్ళీ అతని మెడలో ఒక సిలువ ఉన్న చైన్ ఉంది, ఎట్లా తీసుకొని వచ్చావు అతని పైకి? అప్పుడు భంగం కాలేదా ప్రతిష్ట? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తన పిన్ని గారి చేత ఆయన కీర్తనలు పలికించుకున్నాడు స్వామివారి సన్నిధిలో, అప్పుడు నీకు తప్పు కనిపించలేదా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు కేలంపాడు అనే రేట్లు పెంచాడే, అప్పుడు తప్పు అనిపించలేదు? అప్పుడు ప్రతిష్ట భగ్నం కాదా నీకు? ఈ రోజు మీరు చేసిన తప్పులకి ప్రజలకి ఎటువంటి ఆపద కలగకూడదు, స్వామివారి కోపం మా పైన పడకూడదు, ఆయన కరుణా కటాక్ష వీక్షణాలు మా పైన ఉండాలని, అందరూ బాగుండాలని పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే వీలైతే సమర్థించు, లేదంటే సైలెంట్గా ఉండు. కానీ ఇట్లాంటివి చేస్తే ఈ రాష్ట్రంలో కూడా రాని రోజాని మాత్రం రాష్ట్రంలో కూడా రానిరు. హైందవ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరూ కలిసి వేస్తుంది సార్ మాకు ఈ ఇన్సిడెంట్ మాత్రం. నిజంగా మేము మాట్లాడుతున్నాం కానీ స్థానికులుగా చాలా తీవ్రమైన ఆందోళన మా మనసులో ఉంది సార్. స్వామివారు ఎంత కోప్పడతారో, ఆయన ప్రసాదాన్ని కూడా కల్తీ చేస్తాం, అంత దిగజారిపోయినామా?
మీరు మీ నీచమైన డబ్బుల కోసం స్వామివారి ప్రసాదాన్ని కల్తీ చేస్తే ఇంకేమేం చేశారో, ఆయన గుళ్ళో ఇంకెన్ని తప్పులు చేస్తున్నారో ఇంకా అన్నీ బయటకు వస్తాయి సార్, ప్రతి ఒక్కటి బయటకు వస్తాయి. ఒక్కొక్కరికి మామూలు శిక్షలు అయితే స్వామివారు వేయరు. మరొక విషయం, స్వామివారికి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి. అలాగే స్వామివారి దర్శనాన్ని కూడా వీళ్ళు అలౌ చేయకూడదు.
నిన్న పవన్ కళ్యాణ్ కూడా వ్యాఖ్యలు చేశారు. ఆయన కూడా ఎవరూ కూడా లడ్డు గురించి సరదాగా కానీ దాన్ని ట్రోల్ చేయడం కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు. కళ్యాణ్ కూడా ఈ లడ్డు పైన ఒక ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఏదైతే ఒక సినిమా ఫంక్షన్లో కూడా లడ్డు పైన ట్రోల్ చేసిన దాన్ని సరదాగా వ్యాఖ్యలు చేసిన దానికి ఆయన కూడా అలా చేయకూడదు అని చెప్పి మాట్లాడటం, తిరిగి ఆ హీరో కూడా పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పడం బహిరంగంగా, ఆయన కూడా దాన్ని హుందాగా స్వీకరించడం పవన్ కళ్యాణ్ జరిగాయి. ప్రస్తుతం ఎలా చూడాలంటారు లడ్డు అంశాన్ని?
సార్ మీకు తెలుసు, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం పవన్ కళ్యాణ్ గారు గత ఎన్ని రోజులుగా పోరాడుతున్నారో ప్రతి ఒక్క సెన్సిటివ్ టాపిక్ అని టచ్ కూడా చేయరు ఇలాంటివి. ఎందుకంటే ముస్లిమ్స్లో చాలా యూనిటీ ఉంటుంది, వాళ్ళ మతాన్ని అందరూ గౌరవించాలి, పక్కన మతాన్ని గౌరవించాలనే తీరులో మేము ఉంటాం. అండ్ క్రిస్టియన్స్లో కూడా ప్రతి ఒక్కరికి యూనిటీ ఉంటుంది. ఏదైతే వెదర్ మన హిందూ ధర్మానికి వచ్చేసరికి ఎవరేమనుకుంటారో ఈ మాట ప్రస్తావిస్తే అనే భయం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఇప్పుడు నేను ఇతర మతాలకు వెళ్తాను, నేను ప్రాపర్ కడప కాబట్టి నేను కడప దర్గాకి వెళ్తాను, చావడిస్తాను, సో మొత్తం కవర్ చేసుకుని చుడిదార్ వేసుకొని పోతాను, ఎందుకంటే ఆ మతాన్ని నేను ఇచ్చే గౌరవం. అలాగే నా ఫ్రెండ్స్ క్రిస్టియన్స్ ఉంటే నేను చర్చ్కి వెళ్ళి ప్రేయర్ చేస్తాను, అప్పుడు కూడా నేను వాళ్ళ వాళ్ళ కల్చర్ని ఫాలో చేస్తాను. కానీ ఏదైతే సనాతన ధర్మానికి వచ్చినప్పుడు హిందూ ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేసినప్పుడు ప్రతి ఒక్కరు సెన్సిటివ్ టాపిక్ మనకి ఎందుకు మాట్లాడితే ఇతర మతాలు మనకు వ్యతిరేకత అవుతుందేమో, దట్టు రాజకీయాల్లో కొంటే ఇంకా భయం ఓట్లు పోతాయేమో. కానీ ఫస్ట్ నుంచి ఫైట్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్, అది అందరూ యాక్సెప్ట్ చేయాల్సిన విషయం. ఈరోజు మన సనాతన ధర్మంలో మనం అందరం ఎక్కువగా కోరుకునే ఇష్టపడే దేవుడు వెంకటేశ్వర స్వామి. బ్రహ్మాండాలలో లేని ప్రదేశం తిరుమల, అటువంటి అటువంటి దేవుడు ఆయన, అంత కీర్తిస్తాం ఆయన్ని. అటువంటి స్వామివారి ప్రసాదమే కలుషితం అయిపోయి అక్కడ అసాంఘిక కార్యక్రమాలు, డ్రగ్స్, రాజకీయము, అసలు ఎన్ని జరగాలని జరుగుతుంటే గత ఐదేళ్ళుగా చేతులు సంఖ్యలు పెట్టినట్టు పట్టుకొని కూర్చోన్నాం సార్. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి దాన్ని నిలదీస్తుంటే ట్రోలింగ్స్, మళ్ళీ పంది కొవ్వు కన్నా నార్మల్ గీ తక్కువ అనే విమర్శలు, is it right way to speak sir? మన సనాతన ధర్మం ఏమైపోతుంది? కాపాడే ప్రయత్నం చేస్తున్నామా, ఇంకా దాన్ని దిగజారుస్తున్నామా? సో
అంటే నిన్న ప్రకాష్ రాజ్ గారు పైన పవన్ కళ్యాణ్, ఆయన అంటే నాకు గౌరవం ఉంది ప్రకాష్ రాజ్ గారు, కానీ ఆయన అలాంటి వ్యాఖ్యలు లడ్డు గురించి చేయకూడదు అని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే ప్రకాష్ రాజ్ గారు దాని మీద ఒక రిప్లై ఒకటి ఒక సెల్ఫీ వీడియో విడుదల చేశారు. నేను వచ్చినాక మీకు సమాధానం చెప్తాను అన్నట్టుగా ఒకసారి మళ్ళీ ట్వీట్ని చదువుకోవాలి పవన్ కళ్యాణ్ అన్నారు. మరి ప్రకాష్ రాజ్ గారు చేసిన వ్యాఖ్యలను ఎట్లా చూడాలి?
సార్ ఎవరైనా ప్రకా ప్రకాష్ అయితే గొప్పగా తక్కువ కాదు, ఎవరైనా ఈ ఇష్యూలో సింగిల్ టేక్ తీసుకోవాలి, అందరూ ఒకే మాటపైకి రావాలి. ఎవ్వరి మతాన్ని కూడా మనం కించపరచకూడదు, ఎదుటి మతాన్ని ఎంత గౌరవిస్తాం మన మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం అంతే ఇంపార్టెంట్. ఇక్కడ ప్రకాష్ రాజ్ గారు ఇంకొకరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడ మాకు మా ధర్మం ఇంపార్టెంట్. మా ధర్మంలో తప్పులు చేస్తున్నావా ప్రతి ఒక్కరికి శిక్షలు ఇంప్లిమెంట్ చేసేలాగా మేము చేస్తాము. అలాగే ప్రకాష్ రాజ్ ఏమన్నారో ఆయనకు తెలుసు, అది మాకు ఏ విధంగా కన్వే అయిందో మేము అది తీసుకుంటాం. ప్రజల్లోకి ఏం ఎక్కువ పోయింది అది మేము కన్సిడర్ చేస్తాం.
అలాగే సిపిఐ నారాయణ గారు కూడా అసలు సనాతన ధర్మం అంటే పవన్ కళ్యాణ్ ముందు తెలుసుకోవాలి అని చెప్పి నేను ఒక వ్యాఖ్య చేశారు.
తెలుసుకోకనే ఇన్ని దీక్షలు, ఇంత కార్యక్రమాలు చేరి ఇంత ఫైట్ అయితే ఇవ్వరు. అసలు ముందు సనాతన ధర్మం విలువ ఆయన తెలిసి ఉంటే ముందు ఆయన ఈ ఫైట్కి మద్దతు ఇమ్మని చెప్పండి. అందరం యూనిటీగా ఉండి ఈ ఫైట్ని చేస్తేనే మన సనాతన ధర్మాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసిన వాళ్ళం అవుతాము, తిరుమలని పరిరక్షించుకున్న వాళ్ళం అవుతాం. తిరుమల ఒక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం కాదు, మా ఎమోషన్. ప్లీజ్ అది గుర్తుపెట్టుకోండి అందరూ.
ఫైనల్గా చెప్పండి, పదకొండు రోజుల పవన్ కళ్యాణ్ దీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన నాయకులు కానీ ఇతర ప్రజల నుంచి కానీ మద్దతు ఎలా ఉంది?
రాష్ట్రం కాదండి, ఖండాలు దాటి దేశ విదేశాల నుంచి ఆయనకు మద్దతు ఉంది. ప్రతి ఒక్కరూ ఒక తాటిపైకి వచ్చాం. స్వామివారిని పరిరక్షించుకోవడం, ఆయన ప్రసాదంలో జరిగిన కల్తీని ఎండకట్టడం, ఎవరైతే తప్పులు శిక్షలు పడక చూడడం, అలాగే స్వామివారి దీక్ష దీక్ష చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు లోకా సమస్త సుఖినే భవంతు అనే ఒకే ఒక్క నినాదం. అంటే స్వామివారికి చెడుపు చేస్తే అది మనకు చెడు తగులుతుంది, రాష్ట్రంకి ఏమవుతుందో. మొన్నే వరదలతో ఇబ్బంది పడి అతలాకుతలం అయిపోయాం. సో మళ్ళీ అటువంటివి ఏమైనా జరిగితే మనం ఏమైపోతామన్న బాధతో ఆయన ఈ దీక్షను చేపట్టారు. ఇది ఒకటో తేదీ మీరు తిరుమలకు వస్తున్నారు, దర్శనం చేసుకొని ప్రాయశ్చిత దీక్ష ముగించబోతున్నారు. మూడో తేదీ ఇక్కడ బహిరంగ సభ ఉంటుంది వారాహి. సో ఆ రోజు మీరు వినబోతారు ఇంకా ఆయన ఆవేదన. సో మేమందరం ఒకటే కోరుకుంటున్నాం, అందరం ఒక తాటిపైకి రావాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి.
అది జనసేన నాయకురాలు కీర్తన గారు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ ప్రాయశ్చిత్త దీక్షకు అందరూ మద్దతు పలకాలి తప్ప దీన్ని విమర్శించడం, ట్రోల్ చేయడం సరికాదని చెప్తున్నారు. ముఖ్యంగా మాజీ మంత్రి రోజా ఏదైతే యూట్యూబ్ వేదిక ఆయన చేసిన వ్యాఖ్యలను పూర్తిగా తప్పుపట్టారు. గతంలో రోజా తిరుమల పవిత్రతను దెబ్బతీసేలాగా వ్యవహరించారని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం దిద్దుబాటు చర్యలను ఆమె విమర్శించడం కూడా హాస్యాస్పదమని కూడా చెప్తున్నారు. అలాగే సిపిఐ నారాయణ కానీ, ప్రకాష్ రాజ్ కానీ ఇతర నాయకులు ఎవరు కూడా ఏదైనా ఉంటే మద్దతు పలకాలి తప్ప తిరుమల పవిత్రత పెరిగే విధంగా చర్యలు చేపట్టాలి తప్ప వీటిని విమర్శించడం సరైన పద్ధతి కాదని కూడా చెప్తున్నారు. ఇది ఏదైతే లడ్డు ఇష్యూ పైన జనసేన నాయకురాలు కీర్తన గారు చెప్తున్న విషయాలు. కెమెరామెన్ రాజేష్తో వర్మ, inews, Tirupati.